హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో ఈరోజు అయితే ఎగ్గు కర్రీ వండుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఎగ్గు కర్రీ కావాల్సినవి చూపిస్తాను. ఎగ్గు కర్రీ కోసం అయితే నేనైతే పెద్ద సైజు 3 ఉల్లిగడ్డలు అయితే కోసి పెట్టుకున్నా, 2 టమాటాలు, ఇగో ఎగ్స్ అయితే ఉడకబెట్టుకున్నా, 5 ఎగ్స్ ఉడకబెట్టుకున్నా ముందుగానే. మా ఛానల్లో కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే ఎగ్గు కర్రీ ఎట్లా వండాలో చూపిస్తాను చూడండి. ఓకేనా? చూడండి, స్టవ్ అయితే అంటు పెట్టుకున్నా, ఇగో కడాయి అయితే పెట్టుకున్నా ఎగ్గు కర్రీ వండడానికైతే. ఇగో ఇప్పుడైతే కడాయి కాలింది, ఇందులో అయితే నూనె పోసుకుందాం. ఇగో నేనైతే ఎగ్గు కర్రీ కోసం అయితే 3 కప్పుల ఆయిల్ పోసుకుంటున్నా. చూడండి, కొంచెం మంచిగా వేడిగానిద్దాం ఆయిల్ని అయితే. మంచిగా వేడైనాక ఉల్లిగడ్డలు వేసుకుందాం. నూనె అయితే వేడైంది. ఇగో ఇప్పుడైతే ఉల్లిగడ్డలు వేసుకుందాం. అమ్మా, ఈ ఉల్లిగడ్డలు అన్నీ వేసుకున్నాం మంచిగా. ఇవన్నీ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాం. చూడండి, ఉల్లిగడ్డ అయితే మగ్గింది మంచిగా. ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఇదిగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇది మంచిగా పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకుందాం. చూడండి, అల్లం ఎల్లిగడ్డ అయితే మంచిగా మగ్గింది. ఇప్పుడైతే పసుపు వేసుకుందాము. పసుపు ఇది కూడా మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు ఇవి కొద్దిసేపు మంచిగా కలుపుకొని మగ్గనిద్దాం. మూత పెడదాం 2 నిమిషాలు, మంచిగా మగ్గనిద్దాం. చూడండి, టమాటా అయితే మంచిగా మగ్గింది. ఇగో ఇప్పుడైతే కారం ఉప్పు వేసుకుందాం. ఇలా ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను కారం సరిపోతుంది. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నాకైతే ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ వేసుకున్నా. ఇది మంచిగా కలుపుకుందాం. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడైతే కొద్దిగా వాటర్ పోసుకుందాం.
గ్రేవీ రావడానికి అయితే కొంచెం అయితే వాటర్ పోసుకున్నాను నేను. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. ఇగో ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్, కొంచెం చిక్కగానికి, ఆల్రెడీ చిక్కనే ఉంది కానీ కొద్దిగా చిక్కగానికి ఒక 3 నిమిషాలు మంచిగా ఉడికినాక మనం ఎగ్స్ వేసుకుందాం. ఓకేనా? 5 నిమిషాలు ఉడకనిద్దాం. ఇక ఆ లోపు అయితే వీటిని అయితే కట్ చేసుకుందాము. ఇక మూడింటిని అయితే హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటా. మంచిగా హాఫ్ హాఫ్ కట్ చేసుకుందాం మూడింటిని. మంచిగా పడుతుంది కదా కూర అనేది, మంచిగా పట్టడానికి హాఫ్ హాఫ్ కట్ చేసుకున్నా. వీటికైతే చిన్న చిన్న ఘాట్లు అయితే పెడతా రెండింటికి, రెండు అట్లే వేస్తా. కొంచెం కూర అనేది పట్టేటట్టు ఆడొకటి ఆడొకటి ఘాట్ అయితే పెడుతున్నా కత్తితోటి, సరిపోతుంది. ఇక ఇవైతే వేసుకుందాము. అది మంచిగా మసిలినాక ఇవైతే కూరలు వేసుకుందాం. ఓకేనా? చూడండి గ్రేవీ అయితే చిక్కగా అయింది. ఇప్పుడైతే ఎగ్స్ వేసుకుందాము. మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవైతే వేసుకుందాము. ఇవన్నీ వేసుకుందాము.
కాయలు
ఇవైతే 5 ఎగ్గులు, 3 కట్ చేసుకున్నా, 2 అట్లే వేస్తున్నా.
కాయలు
ఇవి కొంచెం వీటికి మంచిగా కర్రీ అనేది మంచిగా పట్టేటట్టు ఒక 3 నిమిషాలు మూత పెట్టి పెడదాం.
కాయలు తినమా?
ఓకేనా?
తొక్కు తొక్కు.
చూడండి ఎగ్గు కర్రీ అయితే రెడీ అయింది. ఇగో ఇప్పుడు లాస్ట్లో అయితే ఇగోనైతే ఎవరెస్ట్ మసాలా, ఈ మసాలా అయితే వేసుకుంటున్నా లాస్ట్లో కొద్దిగా. ఓకేనా ఫ్రెండ్స్, మా ఎగ్గు కర్రీ అయితే రెడీ అయింది. మసాలా వేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎగ్గు కూర అయితే రెడీ అయింది. నేనైతే ఎగ్గు కర్రీ అయితే చేసిన. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.